నమస్కారం దాసు భాషితం అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్ ఈ వారం విడుదల గురించి మాట్లాడుకుంటున్నాం మిస్ సమ్మర్ రీ రిలీజ్ తెలుగువారి సినిమా పిచ్చిని క్యాష్ చేసుకోబోతున్న దాసు భాషితం నెలకు ఐదు వేలు జీతమైనా ఐదు జీతం అయినా తెలుగు యువత తప్పకుండా తమ బడ్జెట్లో ఒక విషయానికి అత్యవసరమైన చోటిస్తారు అదేంటో తెలుసా ఆ నెల విడుదలయ్యే సినిమాల్లో తాము చూడాలనుకున్న వాటి కోసం టిక్కెట్ల బడ్జెట్ ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనూ ఉండే తెలుగువారికే ప్రత్యేకమైన బడ్జెట్ తెలుగువారికి తిండి బట్ట ఇల్లు లాంటి నిత్యావసరాలలోకి సినిమా చేరి చాలా అయింది కొత్త సినిమా ఇంటికి వస్తే సినిమా సినిమా పుట్టినరోజుకి సినిమా పెళ్లి రోజుకి సినిమా ప్రమోషన్ వస్తే సినిమా ప్రేమ విఫలమైతే సినిమా పరీక్షలు అయిపోతే సినిమా పరీక్షలు మొదలైతే చాలా రోజులు చూడకుండా ఉండాలి కాబట్టి పదిహేను రోజుల ముందే ఒక సినిమా కాలేజీ పాఠాలు బోరు కొడితే సినిమా ఆఫీస్లో పని ఒత్తిడి తగ్గించుకునేందుకు సినిమా ఇలా తెలుగువారికి ప్రతి సందర్భంలోనూ సినిమా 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 పిల్లలకి మొదటిసారి జుట్టు మొక్కు ఇవ్వడం ఎంత ముఖ్యమో వారు చూసే మొదటి సినిమా కూడా అంతే ముఖ్యం మొదటిసారి స్నేహితులతో కలిసి చూసిన సినిమా ప్రేమలో పడ్డాక కలిసి చూసిన మొదటి సినిమా పెళ్ళయ్యాక మొదటి చూసిన సినిమా మొదటిసారి కాలేజీ బంకు కొట్టి చూసిన సినిమా తెలుగువారికే ప్రత్యేకమైన మైల్ స్టోన్స్ ఇవి ఇక ప్రకృతిలో ఎన్ని ఋతువులు ఉన్నాయో అవి ఎంత టెన్షన్గా వచ్చేస్తాయో తెలుగు సినీ రంగానికి కూడా అన్ని సీజన్లు ఉన్నాయి సంక్రాంతి పెద్ద పండగ ఉగాది వేసవ కాలం సెలవులు దసరా పండుగ దీపావళి క్రిస్మస్ ఇలా తెలుగు సినిమాలు నిండుగా విడుదలయ్యే సీజన్ల హడావిడి గురించి తెలుగు నాట పుట్టిన మూడేళ్ల పిల్లలకు కూడా క్షుణ్ణంగా తెలుసు అందుకే తెలుగువారందరి అభిమాన పండుగ సంక్రాంతికి సినిమా పరిశ్రమ డజన్ల కొద్దీ సినిమాలు విడుదల చేస్తుంది ఈ మధ్య ప్రతి హీరో పుట్టినరోజుకి వారి పాత సినిమాలను రిలీజ్ చేస్తున్నారు ఈ రెండు సాంప్రదాయాలను పాటిస్తూ సంక్రాంతి సందర్భంగా తెలుగు సినిమా అంటే టక్కును గుర్తుకు వచ్చే సినిమాల్లో మొదటి వరుసలో ఉండే మిస్సమ్మ సినిమాను రీరిలీజ్ చేస్తున్నాం రిలీజ్ అంటే తెరకట్టి బొమ్మ వెయ్యక్కర్లేదని వినగానే సినిమా చూసిన ఫీలింగ్ రప్పించవచ్చని ఈ సినిమాపై ప్రముఖ కోరారచయిత శ్రీ అలోక్నంద ప్రసాద్ గారు రాసిన వ్యాసం వింటే తెలుస్తుంది మనకి ఈ వ్యాసం వందే సినీ మాత్రం అనే లెసన్కు మొదటి భాగం తెలుగు సినిమా చరిత్రలో తప్పక తెలుసుకోవాల్సిన సినిమాల గురించి వస్తున్న వ్యాస పరంపరే ఈ లెసన్ సంక్రాంతి కానుకగా మీ అభిమాన థియేటర్ దాసు భాషితంలో మిస్ అమ్మ ప్రైడ్ అండ్ ప్రెజుడీస్ విశ్లేషణ లేదని చెప్ప నిమిషం చాలు లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ ఒక జన్మే కావాలి ఏమి చేయమందువే గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా టబు అజిత్ ల ఈ పాట అందరికీ గుర్తుండే ఉంటుంది ప్రియురాలు పిలిచింది పేరుతో తెలుగులోకి వచ్చిన ఈ తమిళ సినిమా కథ ప్రముఖ రచయిత్రి జేన్ ఆస్టిన్ రాసిన సెన్స్ అండ్ సెన్సిబిలిటీ నవల నుండి తీసుకున్నదే కథానాయక పాత్ర ప్రవర్తనతో సహా జేన్ ఆస్టిన్ నాయక ఎలనార్ను సాక్షాత్కరింపజేశారు టబు అంటారు తన వ్యాసం ప్రజ్ఞాపారమిత జైన్ ఆస్టిన్లో ప్రముఖ రచయిత్రి మైదిలి అబ్బరాజు గారు మన తెలుగు లెక్కల ప్రకారం ఒక నవల సినిమాగా వచ్చిందంటే చాలా ప్రసిద్ధమైంది అనే కదా ఆ లెక్కన జేనాష్టి నవలలు ఎంత ప్రసిద్ధం అంటే నేటికి ఎన్ని సినిమాలు సిరీస్లు వచ్చాయో లెక్కే లేదు మధ్యతరగతికి అరమెట్టు పైన ఎగువ మధ్యతరగతికి అరమెట్టు కింద ఉండే కుటుంబంలో పదిహేడు వందల డెబ్బై ఐదులో పుట్టారు జేన్ ఆమెకు టీనేజ్ మొదలైన దగ్గర నుంచి పెళ్ళిళ్ళు పార్టీలు పెళ్లిళ్ల కోసం తల్లిదండ్రులు పడే తపనలు ఆ పెళ్లిళ్ల కోసం రెండు వైపులా ఆస్తి తోకాలు అవి సమంగా తూకకపోతే ఎంత ఇష్టపడ్డా నడి మధ్యలో పెళ్లిళ్ళు ఆగిపోడాలు సమంగా తూగితే ఇష్టం లేకపోయినా పెళ్లిళ్ళు జరిగి అసంతృప్తిగా బతుకు గడిపేయడాలు వంటివి చూస్తూ పెరిగిన ఆమె సాహిత్యం నిండా అవే నిండాయి పెళ్లిళ్ళు తప్ప ఏమీ రాయలేదు అని విమర్శించిన వారు ఎందరున్నారో తను చూసిన వాస్తవం తప్ప మరేమీ రాయని ఆమె నిబద్ధతకి సలాం కొట్టిన వాళ్ళు కో కొల్లలు ఆమె నవలలు చదివితే దేశం ఏదైనా ఆడపిల్ల పెళ్ళి అనేది కత్తి మీద సామె అన్న రియాలిటీ మొహాన పెళ్ళును తగులుతుంది ఆస్తిలో తోగకపోవడం వలన ఎంతో ఇష్టపడి ప్రేమించిన వ్యక్తితో పెళ్లి జరగలేదు జేన్కు తర్వాత మరొక అతనితో పెళ్లి స్థిరపడినా అతను నచ్చక పెళ్లి రద్దు చేసుకుంది ఆఖరికి పెళ్లి చేసుకోకుండానే నలభై రెండవ ఏట అనారోగ్యంతో మరణించిన ఆమె తన సాహితీ సారస్వతం అంతా పాఠకులకి ఇచ్చిన సందేశం ఏమిటంటే పెళ్లికి ఆస్తి అంతస్తులను కాక కంపాటబిలిటీ ఇంటలెక్చువల్ మెచ్యూరిటీలను ప్రాతిపదికగా చేసుకోమని ఈ వారం ప్రముఖ రచయిత్రి విమర్శకురాలు శ్రీమతి మారతి చందూర్ గారు జే ఆస్టిన్ నవలల్లో అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రైడ్ అండ్ ప్రెజడీస్పై రాసిన విమర్శ విడుదలవుతోంది వింటారుగా ఇక గత వారం సర్వజ్ఞ సభ్యులకు ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూపు దాసుభాషితం కూటమిలో దాసుకిరణ్ గారు అద్వైతం విశిష్టాద్వైతాలపై హ్యాష్ ఆనంద ఆనందకిరణంలో రాసిన పోస్టుపై ఆసక్తికరమైన చర్చ జరిగింది వేల ఏళ్ల వాదనలకు తట్టుకొని నిలబడ్డ అద్వైతం అన్ని మతాల వారు పాటించదగ్గది అన్న మాట కొందరు సభ్యులకు ఇబ్బందికరంగా తోచడం మిగిలిన వారికి మంచిదైంది దాని వలన మంచి చర్చ కొనసాగింది ఇక నేను అడిగిన హ్యాష్టాగ్ మేనా ప్రశ్నకు ఇద్దరు తప్ప ఎవ్వరూ స్పందించలేదని నేను అడిగాను రామ్ రాసిన హ్యాష్ ట్యాగ్ లోకాభిరామం చక్కటి నవ్వులు పూయించగా ప్రభగారి హ్యాష్ ట్యాగ్ సుప్రభాతం మనల్ని చిన్నదనంలోకి లాక్కుపోయింది తద్వారా ఆమె పోస్ట్ ఈ వారం హైలైట్గా గా నిలిచింది అని నా అభిప్రాయం అలా వేడిగా మొదలై హాయిగా సాగింది కోటమికి ఈ వారం వచ్చే వారం సంక్రాంతి సందర్భంగా మరిన్ని మంచి చర్చలు జరుగుతాయని జోస్యం కూడా చెప్పగలను నేను అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఇవి ఈ వారం విడుదలలు గత వారం కబుర్లు వారం కదులు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు ఇట్లు మీ మీనా యోగేశ్వర్ ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి దాసు భాషితం యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి లింకు డిస్క్రిప్షన్లో ఉంది దాసుభాషితం సమగ్ర శ్రేయస్సుకు సోపానం డబ్ల్యూడబ్ల్యూ డాట్ దాసుభాషితం డాట్ కామ్